హలో అందరికీ నమస్కారం. నేను మీ నందిత, డైటీషియన్. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ గురించి తెలుసుకుందాం. మనం ఇప్పుడు క్యాన్సర్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఏంటంటే ఈ జనరేషన్లో క్యాన్సర్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి అండ్ వరల్డ్ వైడ్ ఎక్కువ డెత్ కేసెస్ అయితే క్యాన్సర్ వల్లనే అవుతున్నాయి. According to World Health Organization, by 2050 year కల్లా 77% ఆఫ్ the population మనకి ఎక్కువగా క్యాన్సర్తో ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి రిపోర్ట్ అయితే చెప్తుంది. సో ఇప్పుడు ఈ క్యాన్సర్ కేసెస్ ఎక్కువ అవడానికి గల కారణాలు ఏంటి, సో దీంట్లో మన ఫుడ్ రోల్ ఏంటి, మనం తీసుకునే ఫుడ్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది క్యాన్సర్ మీద కూడా తెలుసుకుందాం. సో ఈ జనరేషన్లో క్యాన్సర్ కేసెస్ ఎక్కువ రావడానికి గల కారణం మెయిన్ ఏంటంటే environmental changes. So and free radicals ఎక్కువ అవ్వడం, మన బాడీలో ఇమ్యూనిటీ అనేది తగ్గిపోవడం, దీంతోపాటు లైఫ్ స్టైల్ చేంజెస్. ఎక్కువగా ఈ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఎవరికి ఇప్పుడు ఎక్కువగా ఎవరికి వస్తుందంటే ఎవరైతే ఎక్కువగా మామూలుగా అయితే cancer above age of 50 years, 50 years దాటిన తర్వాత 6% ఎక్కువగా women and men above age 50 years దాటిన వాళ్ళు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, ప్రోస్టేట్ క్యాన్సరు, ఇలాంటి క్యాన్సర్స్ అనేటివి ఎక్కువగా అబోవ్ ఏజ్ ఆఫ్ 50 ఇయర్స్ వాళ్ళకి వస్తున్నాయి. అండ్ యంగర్ జనరేషన్ వాళ్ళకి కూడా ఎక్కువగా ఇప్పుడు యంగ్ ఏజ్తో లిమిట్ లేకుండా ఇప్పుడు యంగర్ జనరేషన్ వాళ్ళకి కూడా, యంగ్ పీపుల్ కూడా చాలామంది ఎక్కువగా క్యాన్సర్తో సఫర్ అవుతున్నారు. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, 77% of the population may affect from cancer అంటే మనము మన ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కానీ, పొల్యూషన్ కానీ, దీంతోపాటు pesticides, free radicals and chemicals and మనం యూస్ చేసే కాస్మెటిక్స్లో కూడా ఉండే కెమికల్స్, ఇవన్నీ మనకి క్యాన్సర్కి కాజెస్ అవుతున్నాయి. ఏంటంటే మనకి మన డిఎన్ఏ స్ట్రక్చర్ మొత్తం చేంజ్ అయిపోవడం వలన కూడా మనకి డిఎన్ఏ స్ట్రక్చర్ అనేది దెబ్బ తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది. కాబట్టి ఒక్కసారి మనము మన లైఫ్ స్టైల్ చేంజెస్ ఎంత ఇంపాక్ట్ చూపిస్తున్నాయి అండ్ ఎలాంటి డిసీజెస్కి ఇప్పట్లో మనం సఫర్ అవుతున్నాం అనేది దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. సో మెయిన్గా ఈ క్యాన్సర్ అనేది ఇప్పుడు మనము ప్రివెంట్ చేసుకోవడానికి మనం తీసుకునే ఫుడ్ ఎంత ఇంపార్టెంటో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా ఇమ్యూనిటీ రిచ్ ఫుడ్స్ అనేటివి ఉండాలి. ఇమ్యూనిటీ రిచ్ ఫుడ్స్ అంటే మనం తీసుకునే దాంట్లో ఫ్రూట్స్ ఉండొచ్చు, వెజిటేబుల్స్ ఉండొచ్చు. And according to World Health Organization base చేసుకుని ఏంటంటే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మనము ఫ్రూట్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం వలన 50% ఛాన్సెస్ తగ్గుతాయి, క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇది మనకి ప్రూవ్ అయింది. సో మనం తీసుకునే ఆ ఫుడ్లో ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అనేటివి ఎక్కువగా ఉండాలి. ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం వలన మనకు కావాల్సిన వైటమిన్స్ అండ్ మినరల్స్ అనేటివి మన బాడీకి అన్నిటికీ మన బాడీకి కావాల్సినంత వరకు వస్తాయి. కాబట్టి ఇవి ఫ్రీ రాడికల్స్. ఫ్రీ రాడికల్స్ అంటే ఏంటంటే మనకు ఎక్కువగా పొల్యూషన్ కానివ్వండి, పెస్టిసైడ్స్, ఇవన్నీ ఫ్రీ రాడికల్స్, వీటిని మనం ఫ్రీ రాడికల్స్గా ఫామ్ అవుతాయి అనమాట. ఈ ఫ్రీ రాడికల్స్ని మన బాడీలో ఫైట్ చేయడానికి మనకి ఇమ్యూనిటీ అనేది ఇంపార్టెంట్. ఈ ఇమ్యూనిటీ అనేది ఎలా బిల్డ్ అవుతుందంటే మనకి మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా ఇమ్యూనిటీ రిచ్ ఫుడ్స్ అంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు ఫ్రూట్స్, ఫ్రూట్స్తో పాటు vegetables, balanced diet and regular exercise, ఇవన్నీ మనము మన డైలీ రొటీన్లో యాడ్ చేసుకోవడం వలన మనకి ఇమ్యూనిటీ అనేది నేచురల్గా బూస్ట్ అవుతుంది. ఇమ్యూనిటీ బూస్ట్ అయినప్పుడు మన బాడీ ఆటోమేటిక్గా ఫ్రీ రాడికల్స్ని ఫైట్ చేసి క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ కానీ ఏజెంట్స్ని కానీ నేచురల్గా డిక్రీజ్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రోస్టేట్ క్యాన్సర్స్ ఎక్కువ అవుతున్నాయి, బ్రెస్ట్ క్యాన్సర్స్ ఎక్కువ అవుతున్నాయి, దీంతో పాటు ఇంటెస్టైన్ క్యాన్సర్స్ ఎక్కువ అవుతున్నాయి. అండ్ లేడీస్కి అయితే, ఉమెన్కి అయితే 40 ఇయర్స్ వచ్చే వరకు గైనిక్ రిలేటెడ్ క్యాన్సర్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఆ గైనిక్ రిలేటెడ్ క్యాన్సర్స్ని మనం కంట్రోల్ చేయడానికి కూడా 6 months to 1 year ఒకసారి డెఫినెట్లీ అనేది మనం వ్యాక్సిన్ కానీ దాంతోపాటు చెకప్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రాపర్ హైజీన్ లేకపోవడం వలన మనకి ఇప్పుడు ఉమెన్కి కూడా ఎక్కువ క్యాన్సర్ అనేది పెరుగుతుంది కాబట్టి doctor checkup and vaccines is mandatory. అదే చిన్నప్పటి నుంచి కూడా మనము పిల్లలకి పెట్టే ఫుడ్ నుంచి మనం తీసుకునే ఫుడ్ వరకు మోడిఫికేషన్ చేసుకోవడం వలన, హెల్దీ హ్యాబిట్స్ని అడాప్ట్ చేసుకోవడం వలన మనము 90% అంటే 50 to 60% నేచురల్గా మనం క్యాన్సర్ రిలేటెడ్ సెల్స్ అనేది డిక్రీజ్ చేయొచ్చు, క్యాన్సర్ని డిక్రీజ్ చేయొచ్చు. మనకి ఇంకా క్యాన్సర్ రావడానికి రీజనల్ ఏంటంటే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్తో పాటు అండ్ సోల్ పొల్యూషన్ అవుతుంది. మనం తీసుకునే ఫుడ్లో కూడా పెస్టిసైడ్స్ ఎక్కువ యూస్ చేస్తున్నారు. దీనివల్ల కూడా సరే మనకి ఆ పెస్టిసైడ్స్ యూస్ చేయడం వల్ల కూడా మనకి చాలా అంటే చాలా డేంజరు. పెస్టిసైడ్ యూస్ చేయడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మనం కన్జ్యూమ్ చేసేటప్పుడు ఆర్గానిక్ ఫామ్లో తినడం మంచిది. ఆర్గానిక్ అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో దొరికే ఆర్గానిక్ ఫుడ్ కన్నా మనకున్న చిన్న ప్లేస్లోనే, అది బాల్కనీ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, విలేజెస్లో అయితే మనకి మంచి ప్లేస్ ఉంటుంది, లేకపోతే ఓన్ హోమ్ ఉంటే మనకి బాల్కనీ యూటిలైజ్ చేసుకోవచ్చు. మన ఫ్యామిలీ వరకు మనము అట్లీస్ట్ వెజిటేబుల్స్ మనము గ్రో చేసుకోవడం వలన మనకి 90% అనేటివి డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆర్గానిక్ ఫుడ్స్ కూడా ఎక్కడ పండుతాయో మనకు తెలియదు. ఎందుకంటే సిటీ అవుట్కట్స్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ నుంచి డిస్కస్ చేస్తే సిటీ అవుట్కట్స్ నుంచి మనకి చాలా వరకు ఆర్గానిక్ ఫుడ్ వస్తుంది. బట్ సిటీ అవుట్కట్స్లో మనకి ఆ సోల్ ఎలా ఉంది, కెమికల్ కంపోజిషన్ ఎలా ఉంది, అండ్ మనము అది గ్రో చేయడానికి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది. ఇప్పుడు మనకి మన నేల కూడా పొల్యూట్ అయినప్పుడు వచ్చే వాటర్ కూడా పొల్యూట్ అవుతుంది. అండ్ ఆ పొల్యూటన్లో హెవీ మెటల్స్ ఉండడం వల్ల కూడా అది మనం ఆర్గానిక్ ఫుడ్ అని చెప్పలేం. సో మనకి ఆర్గానిక్ ఫుడ్ అంటే ఏదైనా సరే ఫ్యాక్టరీస్కి దూరంగా అట్లీస్ట్ 100 కిలోమీటర్స్ దూరం ఉండి నేచురల్గా పండించేటివి అండ్ ఎరువులు కూడా మనకి నేచురల్గా ఉండేటివి, ఇలాంటి వాటిని మనం ఆర్గానిక్ ఫుడ్గా కన్సిడర్ చేయొచ్చు. సో ఇలాంటి ఫుడ్ మనకి ఎక్కడ వస్తుందో ఎలా పండుతుందో మనకి తెలియదు కాబట్టి ప్లేస్ ఉన్న వాళ్ళు అండ్ మన ప్లేస్ని చిన్న యూటిలైజ్ చేసుకొని అక్కడే వెజిటేబుల్స్ గ్రో చేసుకోవడం చాలా మంచిది. అండ్ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ అయితే మనకి ఎక్కువ ప్లేస్ కూడా పట్టదు, చిన్న కొద్దిగా ప్లేస్ పడుతుంది. అలాంటి ప్లేసుల్లో మనము గ్రో చేసుకోవచ్చు అనమాట. సో మనం తీసుకునే ఫుడ్ చాలా ఇంపార్టెంట్. మనం అది ఎలా తీసుకుంటున్నాం, ఎక్కడ తీసుకుంటున్నాం, అది ఎక్కడ పండిస్తున్నారు అండ్ ఎలాంటివి వాళ్ళు యూస్ చేస్తున్నారు పెస్టిసైడ్స్ అన్నట్టు కూడా మనం చూసుకోవాలి. అండ్ జిఎంఓ అంటారు, జీన్ మోడిఫైడ్ అనేసి, జిఎంఓ ఫ్రీ అనే ఫుడ్ కూడా మనం చూస్తాం అనమాట. కొన్ని కొన్ని సప్లిమెంట్స్ చూస్తే, కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ చూస్తే జిఎంఓ ఫ్రీ అని కూడా మెన్షన్ చేస్తుంటారు. అసలు జిఎంఓ అంటే ఏంటి? జీన్ మోడిఫికేషన్ అంటే మనకి నాటు ఫుడ్ అంటాం కదా, నాటు కూరగాయలు అని చెప్పి లోకల్లో పండిస్తాం కదా, అలా హైబ్రిడ్ కాకుండా అంటే జీన్ మోడిఫైడ్ కాకుండా మనకి నేచురల్గా పండించేటివే జిఎంఓ ఫ్రీ. అలాంటివి మనం ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. And regular exercise important. Exercise చేస్తే మనకి బాడీలో స్ట్రెస్ ఆటోమేటిక్గా తగ్గుతుంది కాబట్టి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది నేచురల్గా మనం తగ్గించవచ్చు. అండ్ ఇది మన సెల్స్ మీద తక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి మనము 50% వరకు క్యాన్సర్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఆల్రెడీ చెప్పినట్టు ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలి. అండ్ ఎయిర్ పొల్యూషన్ వల్ల కూడా 18% వరకు మనకి 18 to 20% వరకు లంగ్ క్యాన్సర్స్ వస్తున్నాయి. ఎందుకంటే air pollution. So air pollution రాకుండా ప్రివెంట్ చేయడం ఒకరి హ్యాండ్లో ఉండదు కాబట్టి ఇలాంటివి మనకి లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, లంగ్ రిలేటెడ్ క్యాన్సర్స్ రాకుండా ఉండడానికి, లంగ్ ఫంక్షన్ కరెక్ట్గా ఉండడానికి డెఫినెట్లీ కనీసం daily 10 to 15 minutes pranayama and meditation అనేది ప్రాక్టీస్ చేయాలి. ప్రాణాయామ మెడిటేషన్ చేయడం వలన మన లంగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది, లంగ్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఇది కూడా మనకి లంగ్ రిలేటెడ్ క్యాన్సర్స్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. కాబట్టి మోడిఫికేషన్ ఇంపార్టెంట్. అండ్ ఎక్కువగా ఒబేస్, మనం ఉన్న వెయిట్ కన్నా ఎక్కువ ఎక్సెస్ వెయిట్ ఉండడం వలన, ఒబేస్గా ఉండడం వలన కూడా మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే కార్బోహైడ్రేట్ మెటబాలిజం అనేది దెబ్బతింటది కాబట్టి ఒబేస్గా ఉంటాయి. మనం వెయిట్ మనం కంట్రోల్ చేసుకోవాలి. సో మనకి ఇప్పట్లో క్యాన్సర్ అనేది ఎక్కువ రాకుండా మనంతట మనం ప్రివెంట్ చేసుకోవడానికి మనం కన్జ్యూమ్ చేసే వాటర్ ఇంపార్టెంట్, మనం తీసుకునే ఫుడ్ ఇంపార్టెంట్, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అనేటివి ఇంపార్టెంట్. ఫ్రీ రాడికల్స్ని మన బాడీలో నేచురల్గా మనం కంట్రోల్ చేయడానికి immune rich foods like vegetables, fruits and ఆర్గానిక్ ఫుడ్స్, దీంతో పాటు బ్యాలెన్స్డ్ ఫుడ్స్, దీంతో పాటు మిల్లెట్స్. మిల్లెట్స్ అంటే ఎనీ హోల్ గ్రెయిన్ ఫుడ్స్ అనేటివి మనం రిఫైన్డ్ ఫుడ్ కన్నా హోల్ గ్రెయిన్స్ ఎక్కువ తీసుకోవాలి. రిఫైన్డ్ ఫుడ్ తీసుకుంటే ఎక్కువగా కొలాన్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే రిఫైన్డ్ ఫుడ్లో ఫైబర్ చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల మన ఇంటెస్టైన్ అనేది దెబ్బతింటది, మన జీర్ణ వ్యవస్థ అనేది దెబ్బతింటది. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో హోల్ గ్రెయిన్స్ అంటే ఫైబర్ పీచు ఎక్కువగా ఉండే పదార్థాలు అనేటివి ఎక్కువగా తీసుకోవాలి. ఇలాంటి ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం వలన మనకి క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ 50 to 60% వరకు మనం తగ్గించుకోవచ్చు. దీంతోపాటు జీన్స్, ఎవరైతే మన పేరెంట్స్కి ఉంటుందో ఆ జీన్స్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలా థ్రెడ్ ఉన్న వాళ్ళకు కూడా, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు కూడా ఆ జీన్స్ని మనం కంట్రోల్ చేయలేం కాబట్టి, కానీ food habits, life style changes వల్ల అట్లీస్ట్ మనము కొద్దిగా చేంజ్ చేసుకోవచ్చు, ప్రివెంట్ చేసుకోవచ్చు, చాలా వరకు ప్రివెంట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ క్యాన్సర్ని, ఎనీ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ని మనం కంట్రోల్ చేయడానికి మనకి లైఫ్ స్టైల్ ఎంత ఇంపార్టెంటో, వెయిట్ మేనేజ్మెంట్ అంత ఇంపార్టెంట్, మనం తీసుకునే ఫుడ్ క్వాలిటీ అనేది అలా ఇంపార్టెంట్. దీంతో పాటు మనము స్ట్రెస్ని కంట్రోల్ చేయడం ఇంపార్టెంట్. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ జనరేషన్లో క్యాన్సర్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ దీన్ని మనం సీరియస్గానే తీసుకోవాలి. అండ్ మన మీద మనం ఫోకస్ చేయాలి. మనం తీసుకునే ఫుడ్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు మనము చేసుకోవాలి. అండ్ దీంతో పాటు ఇప్పుడు మనము క్యాన్సర్ రాకుండా, అంటే క్యాన్సర్ సెల్స్, క్యాన్సర్ మన సెల్స్ని ఎక్కువగా డ్యామేజ్ చేయకుండా మనకి కొన్ని కొన్ని డ్రింక్స్ కూడా యూజ్ అవుతాయి. ఆ డ్రింక్స్ అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. ఆ డ్రింక్స్లో ఎక్కువగా మనకి సిన్నమాన్ కూడా యూజ్ అవుతుంది. డైలీ సిన్నమాన్ వాటర్ తీసుకోవడం వలన 50% వరకు ఏంటంటే సెల్స్ డ్యామేజ్ అనేది, cinnamon is a powerful antioxidant. So ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే మన సెల్ ఫ్రీ రాడికల్స్ని తగ్గించి సెల్ డ్యామేజ్ని తగ్గిస్తుంది. కాబట్టి సిన్నమాన్ వాటర్ తీసుకోవచ్చు. దీంతో పాటు మనము టర్మరిక్ వాటర్ కూడా తీసుకోవచ్చు. టర్మరిక్ వాటర్ ఏంటంటే, టర్మరిక్ వాటర్లో కర్క్యూమిన్ అనే మెయిన్ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుందండి. ఈ యాంటీ ఆక్సిడెంట్ మనకి ఏం చేస్తుందంటే మనకు నేచురల్గా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అండ్ సెల్స్ మీద డ్యామేజ్ని తగ్గిస్తుంది. కాబట్టి కర్క్యూమిన్ తీసుకోవచ్చు. దీంతో పాటు వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది కర్క్యూమిన్. ఇది నేచురల్గా మన లివర్ని కూడా డీటాక్స్ చేస్తుంది. కాబట్టి డైలీ తీసుకోవచ్చు. కానీ అందరికీ పడదు, కొంతమందికి హీట్ వస్తుంది కాబట్టి బాడీ టైప్ని బట్టి తీసుకోవడం మంచిది. దీంతో పాటు గ్రీన్ టీ, గ్రీన్ టీలో మనకి కావాల్సినంత ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి, పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి నార్మల్ కాఫీ టీ కన్నా గ్రీన్ టీ అలవాటు చేసుకోవడం మంచిది. గ్రీన్ టీ అనేది చాలామంది తాగలేము అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఆర్గానిక్ హనీ, హనీస్ చాలా టైప్ ఉంటాయి, దాంట్లో ఆర్గానిక్ చూస్ చేసుకోండి. ఆర్గానిక్ హనీ అయితే బెటర్, that not diabetes. మామూలుగా ఒక హెల్దీ పర్సన్ అయితే వేసుకోవచ్చు, డయాబెటిక్ అయితే అవాయిడ్ చేయాలి. అండ్ దీంతో పాటు టమోటా జ్యూస్ కానివ్వండి, టమోటోస్ ఎక్కువగా ఉండాలి. టమోటాలో మనకి లైకోపిన్ అని ఉంటుంది, అది చాలా మంచిది. దీంతో పాటు ఫ్రెష్ వెజిటేబుల్ జ్యూసెస్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రెష్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఫ్రూట్స్ అనేటివి, హోల్ ఫ్రూట్స్ అనేటివి ఎక్కువగా ఉండాలి. సో మనం క్యాన్సర్ని ప్రివెంట్ చేసుకోవడానికి ఈ ఫుడ్స్ అనేటివి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవడం వలన మనము క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు. దీంతో పాటు స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవాలంటే ప్రాణాయామ, మెడిటేషన్ అనేది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. దీంతో పాటు ఎక్సర్సైజ్ ఉండాలి, ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి, లైఫ్ స్టైల్ చేంజెస్ మోడిఫికేషన్ చేసుకోవాలి. అండ్ మనము ఎయిర్ పొల్యూషన్ని కంట్రోల్ చేయడం కష్టం కాబట్టి పాసిబుల్ ఉన్న వాళ్ళు, ఇంటి దగ్గర ప్లేస్ ఉన్న వాళ్ళు కనీసం ఒక ఇంటికి 2 చెట్లు నాటడం వల్ల మనము చాలా అంటే చాలా వరకు ఎయిర్ పొల్యూషన్ని కంట్రోల్ చేయొచ్చు. సిటీలో కష్టమైనా సరే ఓన్ హోమ్ ఉన్న వాళ్ళకి అది పాసిబుల్ అవుతుందండి. ఒక ఇంటికి 2 చెట్లు నాటడం వల్ల కూడా మనము సమాజానికి, సొసైటీకి చాలా హెల్ప్ఫుల్ చేసిన వాళ్ళం అవుతాం, మన హెల్త్ని మనం ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి మంచి విషయం యాక్చువల్లీ ఒక ఇంటికి 2 చెట్లు నాటడం. ఎందుకంటే మనకు చాలా వరకు మన హెల్త్ ఖరాబ్ అయ్యేది, మన హెల్త్ అనేది మనకి పాడయ్యేది ఎయిర్ పొల్యూషన్ వల్లనే అవుతుంది. లేడీస్కి అయితే ఎక్కువగా అబార్షన్స్ కూడా అవుతున్నాయి, మిస్క్యారేజెస్ అవుతున్నాయి. మిస్క్యారేజెస్ ఎయిర్ పొల్యూషన్ వల్ల 18% అని చెప్పి రీసెంట్గా స్టడీస్ కూడా చెప్తున్నాయి. సో ఎయిర్ పొల్యూషన్ మన హెల్త్ మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో మనకి తెలుస్తుంది. మన లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతూ వస్తుంది. ఎయిర్ పొల్యూషన్ మనం కంట్రోల్ చేయాలంటే డెఫినెట్లీ చెట్లు నాటడం అయితే మ్యాండేటరీ. ఒక ఇంటికి 2-3 చెట్లు ఉన్నా సరే మనము 70 to 70% వరకు ఎయిర్ పొల్యూషన్ని మనం చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. సో మన హ్యాండ్లో ఉండేటివైతే ఇవ్వండి. మన హ్యాండ్లో ఉండి మనం ప్రొటెక్ట్ చేసుకుని మన హెల్త్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను చెప్పిన విధంగా ఆర్గానిక్ ఫుడ్, దీంతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే మ్యాండేటరీ. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు మళ్ళీ మరొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.